నేనే నేనే అధిపతిని, నేనే నేనే ఈ లోకానికి అధిపతిని. అసమాన శౌర్య సాహసముల యందు నాకు సాటి ఎవరు? ఆ ఈ ముల్లోకాలలో నన్నెదిరించే ధీరుడు లేడు. అతివీర భయంకరుండను, అసమాన పరాక్రముండను, సకల సహస్రాధిపతుండను, మణిమంకిత నట విభూషణుండను. ఆ ఈ ముల్లోకాలలో నన్ను ఎదిరించగల ధీరుడు లేడు. నా కనుసైగలతో ఈ లోకాన్ని శాసించి నా పాదముల క్రింద అణగదొక్కెదా. నా నీచ నికృష్ట ఆలోచనలన్నీ నెరవేర్చుకోగల నేర్పరిని, సర్వశక్తి సంపన్నుడనైనా నన్నెదిరించగల ధైర్య సాహసములు ఎవరికున్నవి? ఆ ఆనాడు ఏదేను వనంలో ప్రారంభమైన నా విజయం, ఈ మానవ జాతి పతనం ఈనాటి వరకు కొనసాగుతూనే ఉన్నది కదా. ఆనాడు ఆది మానవులైన ఆ ఆదాము అవ్వలను నా యుక్తితో కుయుక్తితో రూపమున మోసగించి వారిని సృజించిన ఆ సృష్టికర్తనే కాదని నా మాట నమ్మేలా చేసి వారిని తినవద్దన్న ఫలము తిని పాపమునకు అప్పగించి వారిని మరణమునకు వశపరిచితిని కదా. ఆనాటి నుండి ఈనాటి వరకు ఈ మానవులంతా నా వశములోనే ఉంటూ పాపములోనే పుడుతూ చివరికి పాపాలనే చేస్తూ చివరికి ఆ పాపములోనే చచ్చుచుంటిరి కదా. ఈ లోకరాజ్యాలన్నీ నావే. ఈ భూలోకములో ప్రతి దేశములోను, ప్రతి రాష్ట్రములోను, ప్రతి పట్టణములోను, ప్రతి పల్లెలోను, చివరికి ప్రతి వీధిలోను నా అనుచరులు ఉన్నారు కదా. ప్రతి కులములోను, ప్రతి మతములోను, ప్రతి జాతిలోను, ప్రతి ఇంటిలోను కలహములు సృష్టిస్తూ ఈ మానవులకు శాంతి సమాధానం లేకుండా చేయించున్నారు కదా. ఈ భూలోక నివాసులందరినీ, మరి ముఖ్యముగా ఈ క్రైస్తవులందరినీ నాశనము చేసి ఆ నరకానికి పంపించడమే కదా నా ధ్యేయం, నా ఆశయం, నా అతిశయం. రే చండా, రే ప్రచండ. జయ.